Welcome to JTV news. Srikakulam జిల్లా థర్మల్ విద్యుత్ ప్లాంట్ మా ప్రాంతంలో నిర్మించొద్దు, మా ఆదివాసి బ్రతుకులు బుగ్గిపాలు చేయొద్దు. సర్వేకు వచ్చిన అధికారులను అడ్డుకున్న ఆదివాసులు. శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం వెన్నెల వలస ఆదివాసీ ప్రాంతంలో మూడు వేల ఎకరాల విస్తీర్ణంలో మూడు వేల రెండు వందల మెగావాట్లతో థర్మల్ ముప్పై రెండు వేల కోట్లతో విద్యుత్ ప్లాంట్ కొరకు స్థాపిస్తామని స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్ అన్నారు. ఇక్కడ ఆదివాసులు లేరు, పోడు వ్యవసాయం లేదు, ఇక్కడ వ్యవసాయమే లేదు, జనమే లేరు. ఈ ప్రాంతంలో సుమారుగా ముప్పై ఆదివాసీ గ్రామాలు, ఐదు వేలకు పైగా ఆదివాసీ కుటుంబాలు జీవిస్తున్నాయి. ఈ రోజు బుధవారం నాడు అధికారులు పవర్ ప్లాంట్ నిర్మాణం కొరకు స్థలం సర్వేకి వచ్చారు. ఇది తెలిసిన చుట్టుపక్కల గ్రామ ప్రజల ఆదివాసులు పెద్ద ఎత్తున వచ్చి సర్వేని అడ్డుకున్నారు. ప్రాణాలైనా ఇస్తాం, పవర్ ప్లాంట్ అడ్డుకుంటామని చుట్టుపక్కల గ్రామస్తులు నినాదాలు చేశారు.
పంపించేస్తున్నాం.
అన్నంపేట పని చేస్తారు ఇది.
ఇది అన్నంపేట పంచాయతీ.
అన్నపేట తిమ్మడాము, ఇది జేవిపురం.
సార్, మీరు ఏ డిపార్ట్మెంట్? ఏపీ జెన్కో సార్.
ఇదే ఉంటామండి, ఇదే మా బతుకు. మా బతుకు పోదు, మాత్రం ప్రాణాలు పోతాయి అంతే అంతే. అన్ని చంపేసి వెళ్ళిపోండి, పర్లేదు. అదనమాట. మా పిల్ల చాలా అన్ని చంపేసి వెళ్ళిపోండి, పర్లేదు. కానీ మీ భూములైతే ఒక్కము, ఈ ఊరైతే ఒక్కము, సావుకైనా సిద్ధంగా ఉన్నాం.
మీ నాయకులు చంపేయండి, మేము చచ్చిపోతాం. కానీ మీ భూములు అయితే పెట్ట పెట్టినాం సార్. మా పేదాలు పోలీసులు మేము ఇచ్చేస్తాం. కానీ మా మా తాత మొత్తం వంద సంవత్సరాలు సాగులో ఉన్నాము భూములలో. కరెక్ట్గా తిరిగినాం, పట్టా చేయించుకోను. లోన్ ఇచ్చి లోన్
పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇచ్చిన పట్టాలు ఇప్పటికి నలభై సంవత్సరాలు అయినటువంటి భూములు ఈవేళ అక్కడ గవర్నమెంట్ భూమి ఎలాగైపోయిందయ్యా?
రైతు మనుషులు చంపమంటే యాభై వేలకు మంది వెళ్ళిపోతారు.
ఏది ప్రజల్ని చంపితే ఎమ్మెల్యేలు ఏరుతామని ఊరే భూమిలో తీస్తామని.
చచ్చిపోతే చచ్చిపోయి.
ఈ వన్ కూడా రాక కూడా కారణం ఏంటి? భూములు ఆక్రమించుకోవడానికి కదా.
అయితే సార్ ఎవరితో ఒకరితో మాట్లాడించండి, నేను మాట్లాడతాను అన్నారంట. నాకు ఫోన్ చేశారు, వేరే వాళ్ళు ఫోన్ చేశారు.
వంద సంవత్సరాల భూములు సాగులో
రవి గారు పైన వాళ్ళకి చేశారు, వాళ్ళు కలెక్టర్ లెవెల్కి చేస్తారు కదా. నాకు ఫోన్ వచ్చింది ఏంటంటే ఆడికి వెళ్ళాక అంతా నాతో మాట్లాడించండి, నేను ఆడికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నారంట. ఆ, ఒకసారి మాట్లాడతారా కలెక్టర్ ఎమ్మెల్యే గారితో?
ఎమ్మెల్యే గారితో మా వాళ్ళు ఉన్నారు, మాట్లాడుతున్నారు. కాదు, కలెక్టర్ గారు పంపించారు, ఎంఆర్ఓ గారు పంపి అదే ఎమ్మెల్యే గారు పంపించారు.
ఉమ్.
అప్పుడు అయితే మనుషులు లేవు, జనాలు లేవు, అనుకోని లేవు. ఇప్పుడు అయిపోయిన తర్వాత.